Welcome to my channel. మనోహరి నిజస్వరూపాన్ని బయటపెట్టిన రణవీర్, ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాగీ తండ్రి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడు చూసుకుందాం. ఇక బాగీ అయితే స్కూల్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఆ విషం ఉన్న అన్నాన్ని పిల్లలు తినకుండా కాపాడాలనుకుంటుంది. ఇక అప్పుడే మరోపక్క ఇక అమరేమో ఇంకా మనోహరిని తీసుకుని స్టేషన్కి వెళ్తాడు. మనోహరి ఏమో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వామ్మో, ఇప్పుడు కానీ ఆ రణ్వీర్ నన్ను చూశాడంటే ఖచ్చితంగా లేనిపోని సమస్యలు రావడమే కాదు, నా నిజస్వరూపాన్ని తెలుసుకోవడమే కాదు, నన్ను ఇంకా షూట్ చేసి అక్కడికక్కడే చంపేసినా చంపేస్తాడు. కానీ ఈ విషయం అమర్కి తెలిస్తే ఇక నన్ను క్షమించను కూడా క్షమించడు, ఇక ఇంట్లో కూడా రానివ్వడు. అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏంటి ఇంత పరిస్థితి తీసుకొచ్చావు, అసలు ఇప్పుడు నేనేం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, అన్నీ నాకు కలిసి వచ్చినట్లుగానే అనిపిస్తూ ఉంటాయి, కానీ ఈలోపే ఇక మొత్తం కాలుదన్ని మొత్తం తీసుకెళ్ళిపోతున్నావు. బాబా ప్లీజ్ ఇలా చేయొద్దు నువ్వు, ఇంకా నువ్వు ఏం చేసైనా సరే ఈ విషయంలో నన్ను కాపాడాల్సిందే అని చెప్పి మనోహరి అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. టెన్షన్ పడిపోతూ ఉంటే ఇంక మరోపక్క బాగి ఏమో ఇంకా పరిగెత్తుకుంటూ స్కూల్ లోపలికి వెళ్ళేసరికి ఇంకా పిల్లలు ఎక్కడున్నారు అని చెప్పి వెతుకుతూనే ఉంటుంది. ఈ లోపేమో రామూర్తి మొత్తం ఫుడ్ తినేస్తాడు. చాలా బాగుందమ్మా, మా బుజ్జమ్మ చేసింది కదా, అందుకే దాని వంట తిని ఎన్ని రోజులైందో, నిజంగా అద్భుతంగా ఉంది, ఆ మీరు కూడా తినండి అని చెప్పి అంటూ ఉంటే, సరే తాతయ్య మీరు తిన్నారుగా, నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది, మీతో కలిసి భోజనం చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అని చెప్పి అనేసరికి, నిజంగా మీలాంటి మనవళ్ళు ఉన్నందుకు నేను చాలా అదృష్టం చేసుకున్నాను తల్లి, మీలాంటి మనుషులు ఇంకా నేను మీలో ఒక్కడినైనందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అలా ఎమోషనల్ అవుతూ ఉంటే, సరే తాతయ్య నువ్వు బాధపడకు, మేము మీతోనే ఉంటాం కదా, ఎప్పుడు కూడా ఉంటాం, ప్రామిస్ అని చెప్పి పిల్లలందరూ ప్రామిస్ చేసేసరికి రామ్మూర్తి అయితే ఇంకా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామ్మూర్తి ఏమో కొంచెం గుండెల్లో మంటగా ఉంటుంది. ఇక అయినా కూడా మామూలుగా దగ్గు వల్ల వచ్చిన మంటే ఉందని చెప్పేసి ఇంకా అలా అనుకుంటూ ఉంటాడు. ఇక ఈలోపే పిల్లల దగ్గర పిల్లలు భోజనం చేసి నోట్లో పెట్టుకోబోతుండగా ఒక్కసారిగా ఇక బాగి వచ్చి వాటన్నిటినీ కూడా గెంటేసిద్ది. గెంటేసరికి ఇంకా అప్పుడు ఒక్కసారిగా పిల్లలందరూ షాక్ అయిపోయారు. ఏంటి మిస్ అమ్మ, ఏమైంది నీకు, ఫుడ్ని ఎందుకు తోసేసావు, అసలుకి ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు ఇంకా ఆయాసపడిపోతుంది బాగా, అంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చింది కదా, ముందైతే ఫుడ్ మొత్తం నేలపాలైపోవడంతో ఇంకప్పుడు రిలాక్స్ అవుతుంది మిస్ అమ్మ అయితే. ఇక అలా కూర్చొని ఇంకా కిందే కూర్చుండిపోద్ది. కిందే కూర్చుండిపోయి ఆయాసం తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మో ఇంకా ఆ పిల్లలు కూడా వచ్చేసి ఏమైంది మిస్సమ్మ ఏమైంది అని అనేసరికి ఈ లోపు పెద్ద అయినేమో ఇక మిస్సమ్మ దగ్గరికి రావాలనుకుంటాడు. అసలు ఏమైంది దానికి, ఎందుకు ఇలా ఆయాసపడుతుంది, ఎందుకు వచ్చేసింది అని చెప్పేసి. ఇక ఈ లోపే రాలేకపోతాడు, కొంచెం ఇంకా ఇదిగా అయిపోతుంది. ఇక ఈ లోపే నిదానంగా లెగిసి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఇక ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి, పిల్లలకి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఏమైంది ఏమైంది అన్నట్టుగా. ఇక మరోపక్క ఇక పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్ళిపోతాడు అమర్. తీసుకెళ్ళిపోయిన తర్వాత కార్ దిగి రాథోడ్ మనోహరిని దగ్గరుండి తీసుకురా అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇన్స్పెక్టర్ గారు అతన్ని కలవడానికి పర్మిషన్ ఇచ్చారు కదా, నేను ఇప్పుడు వెళ్ళి చూడొచ్చా అని చెప్పి అనగానే, సార్ వెళ్ళొచ్చు, మిమ్మల్ని మీ గురించి నేను ఇన్స్పెక్టర్ గారికి చెప్పాను, ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఆ రణ్వీర్ అనే అతను ఇక కన్ఫెషన్ రూమ్లోనే ఉన్నాడు, మీరు అక్కడికే వెళ్ళి మాట్లాడొచ్చు సార్ అని చెప్పి అనగానే thank you thank you so much అని చెప్పేసి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చుంటాడు. కూర్చుని ఇంకా రణ్వీర్ సింగ్ని చూసి ఇక ఒక్కసారిగా ఇక అమర్ అయితే సస్పెక్ట్ చేస్తూ ఉంటాడు. సస్పెక్ట్ చేస్తూ ఉంటే అసలు ఏం చేయాలో అర్థం కాదు. రణ్వీర్ ఏమో మనసులో అనుకుంటాడు, అసలు ఈ మిలిటరీ ఆయన ఎందుకు వచ్చాడు, ఒకవేళ నేను అక్కడ ఫైరింగ్ చేసినందుకే ఇదంతా అనుకుంటున్నాడా ఏమో, ఏం అర్థం కావట్లేదు, కానీ చూద్దాం, ఆయన ఎవడైతే మాత్రం నన్నేం చేస్తాడులే అని చెప్పేసి అంటూ ఉండేసరికి ఇంకా అప్పుడు రాథోడేమో దగ్గరకు వచ్చి ఇంకా వచ్చిందా అనేసరికి ఆ వచ్చింది సార్ అని చెప్పి రాథోడు అంటాడు. సరే లోపలికి రమ్మని చెప్పు అని చెప్పి అనేసరికి ఇక అప్పుడు మనోహరి ఏమో ఇంకా భయం వేస్తూ ఉంటుంది, వెనక్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఎందుకు వెళ్ళిపోతున్నావు అని అడుగుతాడు కాబట్టి. అలా అని ముందుకు రాలేదు, ఎందుకంటే రణ్వీర్ చూసేస్తాడు కాబట్టి. ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా, ఎందుకు నన్ను ఇంత పెద్ద ఇరకాటంలో పెట్టావు అని చెప్పి నలిగిపోతూ ఉంటుంది. నలిగిపోతూ ఉంటే ఇంకా అప్పుడు ముందుకు వచ్చేసిద్ది. ముందుకు వచ్చిన తర్వాత ఇంకా రణ్వీర్ సింగ్ అయితే ఇంకా మనోహరిని చూస్తాడు. మనోహరి అని చెప్పి గట్టిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఇక అప్పుడు భయపడిపోతుంది మనోహరి కూడా. భయపడిపోయేసరికి అసలుకి ఏం జరుగుతుంది ఇక్కడ అని అమర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెళ్ళి మనోహరి గొంతు పట్టుకుంటాడు. గొంతు పట్టుకోగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దాంతో పోలీసులేమో రణ్వీర్ని ఇంక వెనక్కి లాగుతారు. వెనక్కి లాగిన తర్వాత అసలు మనోహరి అంటే ఎవరు నీకు తెలిసిందా, అసలు నువ్వు ఎందుకు మనోహరి మీద అంత పెద్ద పగ పెట్టుకున్నావు అనేసరికి, ఎందుకంటే ఇది నా భార్య కాబట్టి సార్, ఇక్కడ నా భార్యగా నా ఇంటి కాందాన్లో నన్ను ఇంకా నా కుటుంబాన్ని తలదించుకునేలా చేసింది. ఇది నా భార్య, నా భార్యగా నాకు నా ఇంట్లో పరువు లేకుండా చేసి, నా కుటుంబంలో అల్లకల్లోలం సృష్టించి, నా ఊర్లో నాకున్న పరువు మొత్తాన్ని గౌరవాన్ని మంటగలిపి ఇలా పారిపోయి వచ్చింది సార్. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, దీన్ని చంపేసే తీరతాను అని చెప్పి అనేసరికి ఇక అమర్ కూడా షాక్ అయిపోతాడు. ఏంటి మనోహరికి పెళ్ళయిందా అనేసరికి షాక్ అయిపోతే ఇంకా మనోహరి అయితే చాలా ప్యానిక్ అయిపోద్ది, భయపడిపోతూ ఉంటుంది. అయిపోయింది, మొత్తం అయిపోయింది, అమర్కి నా గురించి తెలిసిపోయింది, ఇక నన్ను క్షమించడు అని చెప్పేసి బాగా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక ఒక పక్కన మరో పక్క ఇక బాగి ఏమో కొంచెం నెమ్మదిస్తుంది. నెమ్మదించిన తర్వాత మిస్సమ్మ చెప్పు మిస్సమ్మ ఏమైంది అనేసరికి, ఇక మీరు ఆ ఫుడ్ ఎవరు తినలేదు కదా అని అంటే, లేదు మిస్సమ్మ మేము తింటుంటేనే కదా నువ్వు వచ్చేసి పడగొట్టేశావు, ఏమైంది చెప్పు ఎందుకు అని అంటే, ఆ ఫుడ్లో ఆ ఫుడ్లో విషం ఉంది అమ్ము, అందుకే నేను ఈ విషయం మీకు చెప్పాలని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాను, ఈ విషయం నాన్నకు చెప్పాలని కూడా ఫోన్లు చేశాను, కానీ నాన్న ఫోన్ ఎత్తలేదు, ఇక టైం వేస్ట్ చేయడం ఇష్టం లేక పరిగెత్తుకుంటూ వచ్చేసాను, thank God మీరు ఆ ఫుడ్ తినలేదు అంతే చాలు అని చెప్పి అనేసరికి ఇక అప్పుడు ఇంకా రామ్మూర్తికి అయితే ఒక్కసారిగా గొంతు ఇదైపోయి నోట్లోంచి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది, కింద పడిపోతాడు. కింద పడిపోయేసరికి నాన్న నాన్న ఏమైంది నాన్న, నాన్న ఏమైంది నాన్న, అందుకే నేను జాబ్ చేయొద్దన్నాను అది ఇది అని అంటే మిస్సమ్మ మిస్సమ్మ నా తాతయ్య తాతయ్య ఫుడ్ తినేశారు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా బాగా అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అమ్ము నువ్వు అనేది, నాన్న ఫుడ్ తినేశారా అనేసరికి అవును, ముందు నువ్వు తింటేనే కానీ మేము తినమని చెప్పాము, అందుకే తాతయ్య తినేశారు, నాకు ఇప్పుడు భయంగా ఉంది మిస్సమ్మ అని అనేసరికి ఇంకప్పుడు టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే అమ్ము నువ్వు వెళ్ళి మీ డాడీకి ఫోన్ చేయి, నేను ఈలోపు అంబులెన్స్ని పిలిపిస్తాను అని చెప్పి అనేసరికి సరే అని చెప్పి అమ్ము అయితే ఇంకా ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళి ఫోన్లు చేస్తూనే ఉంటుంది అమర్కి. ఇక అప్పుడు ఈ గొడవలో ఉండి ఫోన్లో రెండుసార్లు చూసుకోడు. ఇక మూడోసారి చూసి ఇంకా ఏమైంది అని చెప్పి అనేసరికి డాడ్ నేను అమ్ముని, ఇంకా ఇక్కడ తాతయ్య కళ్ళు తిరిగి పడిపోయారు, ఫుడ్లో పాయిజన్ కలిసిందంట, మిస్సమ్మ వచ్చింది అని చెప్పి అనేసరికి వాట్ అని అంటాడు. అవును డాడీ మేము తాతయ్యని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మీరు వెంటనే రండి అని చెప్పి అన్న తర్వాత సరే అయితే నేను హాస్పిటల్కి వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా రామ్మూర్తిని అయితే అంబులెన్స్లో ఎక్కించుకుని ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మనోహరి ఏమో కంగారు పడిపోతూ ఉంటుంది. నేను వీళ్ళ సంగతి తర్వాత చూస్తాను, ముందైతే మనం ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి రాత్రుని బండి తీయమంటాడు. నేను ఇక్కడ ఉండలేను అమర్ ప్లీజ్ నేను వచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా వాళ్ళతో పాటు ఎక్కేసిద్ది. నేను అసలు ఇప్పుడు ఈ విషయంలో మాట్లాడదలుచుకోలేదు, ఖచ్చితంగా ఈ విషయం ఏంటో నేను తెలుస్తాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రణవీర్ సింగ్ ఏమో తెగ పానిక్ అయిపోతూ ఉంటాడు. ఆ మనోహరిని ఎలా అయినా చంపేయాలి, నన్ను వదలండి వదలండి అంటే పోలీసులు వదలకుండా ఇంకా జైల్లో వేసేస్తారు సెల్లో. వేసిన తర్వాత ఇంకా మనోహరి ఏమో పారిపోద్ది. ఇంక వాళ్ళతో పాటు వెళ్ళిద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావట్లేదు. ఈ లోపు మనోహరి ఇక ఆ బాగీ మీద ఏదో చేసేద్దాం అని చెప్పేసి ఇంకా డైవర్ట్ అవ్వడం, అమర్ మైండ్ డైవర్ట్ అవ్వడానికి బాగీ మీద ఏదో ఒకటి నింద మోపుదామని చెప్పి అనుకుంటా ఉంటుంది. అనుకుంటూ ఉండగా ఇంకా మరో పక్క హాస్పిటల్కి వెళ్ళేసరికి ఇంకా అప్పుడు రామ్మూర్తి ఏమో ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు. ఏమైంది మిస్ మిస్సమ్మ అని అంటే విషయం చెప్పిద్ది. ఇంట్లో ఈ బాటిల్ కనిపించిందండి, ఇది ఎవరు తెచ్చారో ఏంటో తెలీదు, ఇది పాయిజన్ అని తెలిసిన తర్వాత పిల్లలకు కల్పించిన అన్నంలో కలిపారని తెలిసింది, అందుకే వెంటనే వచ్చేసరికి కానీ నాన్న అప్పటికే భోజనం చేస్తారు అని చెప్పి ఏడుస్తూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి అయితే పిల్లలు అన్నం తినలేదు, ఓన్లీ రామ్మూర్తి తిన్నాడు అని చెప్పి తెలుసుకొని షాక్ అయిపోతుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.